Hello viewers, welcome to Telugu Popular T V. ఈరోజు మనం కూకట్పల్లి ఉన్న ముకుంద జ్యువెలరీస్కి వచ్చేసాం. ఒక వన్ వీక్లో సంక్రాంతి రాబోతుంది. సంక్రాంతి అంటే మనకి కొత్త బట్టలు ఎంత ఇంపార్టెంటో అలాగే జ్యువెలరీ కూడా అంత ఇంపార్టెంట్, ముఖ్యంగా మన ఆడవాళ్ళకి. సో ఈ రెండు వేల ఇరవై ఐదులో మన ముకుంద జ్యువెలరీస్లో సరికొత్త డిజైన్స్తో మంచి మంచి మోడల్స్ ఉన్నాయంట. సో చూద్దాం పదండి. ఈ న్యూ ఇయర్కి మన అండ్ సంక్రాంతికి మన ముకుంద జ్యువెలరీస్లో ఎలాంటి మంచి మంచి డిజైన్స్ ఏవో కొత్తవి వచ్చాయన్నారు. సో వాటి గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు వంశీ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి. సో మన ఫస్ట్ పీస్ వచ్చేసి సింపుల్గా బేబీస్ కన్నా ఇలా వాడుకోవచ్చు అనమాట.
ఓకే.
సో లక్ష్మీదేవి వచ్చేసి ఎమరాల్డ్ అండ్ సీజెస్ కాన్సెప్ట్లో వస్తుంది మనకి. సో ఈ అరౌండ్ మనకి సిక్స్టీన్ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే.
ఇలా పిల్లలకి కానీ గిఫ్టింగ్ పర్పస్ కానీ ఇవ్వచ్చు అనమాట.
ఓకే ఓకే
కంప్లీట్ యాంటిక్లో వస్తుంది.
ఏం నేమ్ ఏమన్నారు దీన్ని?
ఇది సిక్స్ నక్షి వర్క్, ఇది సింపుల్ బేబీస్ కానీ ఇలా వాడుకోవచ్చు ఇది.
Okay ఓకే ఓకే సింపుల్ బేబీస్కి అంట.
సో గిఫ్టింగ్ పర్పస్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు మనం ఇలా.
ఓకే, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా మంచి చాయిస్ అని చెప్తున్నారు.
సో ఎవరికైనా
బాగుంది. చిన్న చిన్నగా లక్ష్మీదేవినా, లక్ష్మీదేవి బొమ్మతో బాగున్నాయి.
లక్ష్మీదేవి వస్తుంది, కింద పర్ల్స్తో కాన్సెప్ట్లో మనకు వచ్చేస్తుంది అనమాట. అండ్ మన నెక్స్ట్ పీస్ వచ్చేసి లైట్ వెయిట్ అనేది కూడా. సో ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే, Twenty grams.
Twenty grams చూడడానికి చాలా హెవీగా వస్తుంది అనమాట. సో
అవునవును, ఇవే కొంచెం వెయిట్ ఉంటాయి అన్నట్టు కనిపిస్తుంది. Twenty.
లైట్ వెయిట్ అనమాట. సో మనకి కంప్లీట్ గోల్డ్ ఎక్కువ వచ్చేసి, గోల్డ్ తక్కువ వచ్చేసి బీడ్స్ ఎక్కువ వస్తాయి అనమాట. సో ఇలా కూడా మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పార్టీ వేస్ కానీ ఇలా సింపుల్గా వేసుకుని ఒక సింగిల్ వేసుకుని చాలా బాగుంటుంది లుక్ అనేది.
Okay okay
కంప్లీట్ పల్స్తోనే అండ్ సీజెస్ ఫ్యాన్సీ స్టోన్స్ వస్తున్నాయి అనమాట.
okay
అండ్ ఎమరాల్డ్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది మనకి ఇది.
యాక్చువల్గా ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. ఫంక్షన్స్కి పార్టీస్కి బాగుంటుంది అమ్మాయిలకి.
అండ్ ఇంకో పీస్ వచ్చేసి మనకి నక్షి వర్క్ అండి. ఇది complete నక్షి అనమాట.
Next ఓకే
సో ఇది ఏంటంటే ప్రజెంట్ ఇది ఇట్లా పాలిష్ ఉందో, పాలిష్ ఇలా ఎందుకు యూజ్ చేస్తారంటే ఏదైతే వర్క్ ఉందో డీటెయిలింగ్ కోసం పాలిష్ యూజ్ చేస్తారు.
ఓకే
సో ఇలా ఇది కూడా కొంచెం బ్రైడల్ సెట్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చే కాన్సెప్ట్ వచ్చేసి మనకి ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో వస్తుంది.
okay
సో దీనికి కింద బీడ్స్తోనే హైలైట్ చేశాను అనమాట.
okay twenty seven grams. Okay, ఇక్కడేమో పెద్ద ఒక అమ్మవారు అండ్ ఇంకా చిన్న చిన్న అమ్మవారితో మంచిగా బాగా డిజైన్ చేశారు.
ఇలా అమ్మవారు ఇచ్చి ఎంబోజింగ్ ఎక్కువ చేస్తాను అనమాట. సో మన దగ్గర ఏంటంటే ఈ స్టోన్స్ కూడా ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బైబ్యాక్ వస్తుంది మనకి.
ఓకే, వీటి మీద sixty five.
వీటి పైన sixty five percent buyback.
Okay okay
సో నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇది కూడా అండి. ఇది కూడా నక్షి వర్క్ అనమాట. థర్టీ ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది మనకి, ఇంక్లూడింగ్ విత్ బ్యాక్ chains మనం చెప్పేది వెయిట్.
ఓకే.
సో ఇలా ఏంటంటే కొంచెం మనకి లక్ష్మీదేవి వచ్చేసి కింద డబల్ లేయర్ వచ్చింది అనమాట. సో ఇది కూడా కొంచెం బ్రైడల్ సెట్స్కి ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా కింద ఎమరాల్డ్ బీడ్స్ వచ్చేసి పల్స్ ఇచ్చారు,
చూడండి, చిన్న చిన్న లక్ష్మీదేవి అండ్ అలాగే ఏమంటారు దీన్ని ఏమంటారు, కలశం.
శంగం కలుషం లాగా ఇచ్చేస్తుంది
కలశం. ఇక్కడేమో చాలా క్లియర్గా అమ్మవారు ఉన్నారు.
అమ్మవారు వచ్చేసి.
అండ్ వైట్ పల్స్ బిడేల లుక్కి చాలా బాగుంటుంది.
కొంచెం డిఫరెంట్ స్టైల్ అంటే ఇలా డిఫరెంట్గా చూసుకోవచ్చు అన్నమాట. సో నార్మల్గా మన ఏంది అన్ని లక్ష్మీవారు చూస్తారు కదా అమ్మవారు. సో అమ్మవారు లేకుండా కొంచెం డిఫరెంట్గా అంటే పల్స్ కాన్సెప్ట్లో వస్తుంది.
ఓకే
సో మనకి కొంచెం త్రీ బై ఫోర్ లెంత్ అంటే త్రీ బై ఫోర్ లెంత్లో యూజ్ చేసుకోవచ్చు. సో మనకి డబల్ లేయర్లో వచ్చేస్తుంది. So without Lakshmidevi and ruby emerald కాన్సెప్ట్లో విత్ రూబీ బీడ్స్ వస్తాయి అనమాట.
okay okay
అండ్ with pulse కాన్సెప్ట్లో వస్తుంది మనకి.
okay ఓకే.
ఇది మనకి అరౌండ్ మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
చాలా మంది గోల్డ్ ఒకటే కాకుండా ఇలా ఈ పల్స్తో కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్. అండ్ అలాగే కొంతమంది రిలీజియన్ ఫీలింగ్ ఉన్న వాళ్ళు అమ్మవారు ఉన్నారు అని చెప్పేసి అవి అవాయిడ్ చేస్తూ ఉంటారు.
వద్దు అనుకున్న వాళ్ళు ప్రిఫర్స్.
అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది.
సో నెక్స్ట్ పీస్ వచ్చి ఇది కూడా నక్షి వర్క్లో ఉంది. సో ఈ కాన్సెప్ట్ ఏంటంటే మళ్ళీ ఇది కూడా వితౌట్ లక్ష్మి విత్ లక్ష్మీదేవి వచ్చి సైడ్కి అంతా పికాక్స్ వస్తాయి అనమాట.
Okay ఓకే
సో మీడియాలో వచ్చేసి మనకి డిఫరెంట్ కొంచెం యూనిక్గా కనిపించాలని ఆనెక్స్ స్టోన్స్ ఇచ్చారు.
ఓకే ఓకే
సో ఇది వచ్చేసి మనకి థర్టీ త్రీ గ్రామ్స్లో వస్తుంది.
thirty three grams.
Thirty three grams వస్తుంది మనకి.
ఓకే, చూడడానికి హెవీ లుక్గా ఉంది. జస్ట్ థర్టీ త్రీ గ్రామ్స్ అంట. అండ్ ఈ పికాక్ స్టైల్ కూడా చాలా వెరైటీగా ఉంది. బాగా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కానీ తెలియదు.
కోటాస్ కాన్సెప్ట్, కోటా స్టోన్స్తో మనం హైలైట్ చేశాను అన్నమాట దాంట్లో
ఓకే, దీనిలో ఈ స్టోన్స్ హైలైట్ అంటున్నారు.
హైలైట్ అన్నమాట.
ఓకే
ఇది కూడా మనకి ఫుల్ యాంటిక్ వద్దు అనుకుంటే ఇది కూడా వితౌట్ లక్ష్మీదేవి అనమాట, నక్షి స్టైల్ ఇది.
ఓకే
సో వితౌట్ లక్ష్మీదేవితో వస్తుంది మనకి. అండ్ కింద వచ్చేసి డిఫరెంట్గా బీడ్స్ ఇచ్చారు, రూబీ బీడ్స్ అనేది.
ఓకే, బీట్స్
అండ్ ఇది వెయిట్ వచ్చేసి కూడా మనకి థర్టీ త్రీ గ్రామ్స్లో వస్తుంది.
ఇది కూడా థర్టీ త్రీ గ్రామ్స్ అంట. చూడడానికి చాలా హెవీ లుక్ లా అనిపిస్తుంది. Just thirty three grams.
Thirty three grams
And ఇది కూడా అమ్మవారు I mean లేకుండా అలాంటి వాళ్ళు తీసుకోవచ్చు.
లేకుండా తీసేసుకుంటాం.
రూబీస్ కలర్స్ చాలా బాగుంది ఇది. ఇవేంటి?
ఇది అవి ఆనెక్స్. ఇవి చూడడానికి మనకి ఎమరాల్డ్ స్టోన్స్ లా కనిపిస్తాయి.
ఆనెక్స్. ఓకే,
సో ఎమరాల్డ్ స్టోన్ మనకి ఆనెక్స్ అనమాట.
ఆనెక్స్. దీనిలో కూడా పికాక్ ఉంది. సింపుల్ లైట్ వెయిట్ తో హెవీ లుక్.
సో మనకి ఇదే ప్యాటర్న్లో ఇది కూడా అనమాట. సో ఇది మనకి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది విత్ చైన్.
ఓకే, ఇది కొంచెం
సో మనకి ఫుల్ యాంటిక్ కాకుండా కొంచెం డిఫరెంట్గా నక్షి సెమీ యాంటిక్లో వస్తుంది మనకి.
ఓకే.
సో లక్ష్మీదేవి వచ్చేసి సైడ్కి వచ్చేసి కుర్రల్స్ వస్తాయి అనమాట, కురల్స్ పగడాలు.
ఏంటివి? కొరల్స్. ఓకే ఓకే,
అండ్ కింద ఏంటంటే మన రొటీన్గా రెగ్యులర్ ఇవ్వకుండా కొంచెం పల్స్తో ఇచ్చారు మనకు.
పల్స్తో పల్స్ కాంబినేషన్ బాగుంది, green and white.
బంచ్ ఆఫ్ పల్స్ ఇచ్చేసి Bunch of pearls వస్తాయి అన్నమాట ఇది.
ఓకే
సో ఇది కూడా మనకి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది మనకి.
ఓకే, ఇది కొంచెం కొంచెం వెయిట్ అంతే దాని మీద fifty five grams and heavy look.
ఫంక్షన్స్కి అండ్ బ్రైడల్ లుక్ చాలా బాగుంటుంది దానికి.
బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటుంది మనకి ఇది. అండ్ మన నెక్స్ట్ పీస్ చూసుకుంటే మనకి వితౌట్ లక్ష్మీదేవి, వితౌట్ లాకెట్ లేకుండా అంటే ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చు.
ఓకే.
సో మనకి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అంటే నార్మల్గా మనం ఇవి సెట్ చేయకుండా ఇలా సింపుల్గానే సింపుల్ కూడా వేసుకోవచ్చు. థర్టీ టూ గ్రామ్స్లో వస్తుంది. సో కింద చాంద్బలి స్టైల్లో వచ్చేసి కింద పల్స్ ఇస్తుంది, rice pearls and emerald beads వచ్చేస్తుంది అనమాట.
ఓకే okay rice pearls. ఇది దీనికంటూ సెపరేట్ లాకెట్ లా రాలేదు. ఇప్పటి వరకు చూసినవి ఏదో లాకెట్స్ అవి వచ్చినాయి. ఇది అలా కాకుండా
జస్ట్ U షేప్ అనమాట.
అవును, యూ షేప్ లో rice pearls, white rice pearls తో. దీంట్లో కూడా ఎలాంటి దేవుడు విగ్రహం అమ్మవారు లేకుండా జస్ట్ పికాక్స్.
అమ్మవాళ్ళు లేకుండా.
ఇది కూడా ఒక టైప్ ఆఫ్ డిజైన్ తో పికాక్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఓకే
సో ఇంకో పీస్ వచ్చి ఇది కూడా అండి డీప్ యాంటిక్ వస్తుంది అనమాట.
ఓకే
సో ఇది వచ్చేసి ట్వంటీ నైన్ గ్రామ్స్లో వస్తుంది.
twenty nine grams.
Twenty nine grams. In case మనకు చైన్ వద్దన్నా కూడా బ్యాక్ చైన్ తీసేసుకోవచ్చు, సిక్స్ గ్రామ్స్ వచ్చేస్తుంది, సపరేట్ చేసుకోవచ్చు.
ఇది సెపరేట్ చేసుకోవచ్చు.
సో కొంతమందికి ఏంటంటే వెయిట్ ఎక్కువ అనిపించింది అనుకోండి, బడ్జెట్ ఎక్కువ ఉంది, సో బ్యాక్ చైన్ తీసేసుకోవచ్చు అనమాట.
ఓకే
ఏదన్నా ఇది కూడా with Lakshmi with chain twenty nine grams వస్తుంది మనకి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ బ్యాక్ చైన్ తీసేస్తే మరి దీనికి ఎలా?
వెయిట్ మైనస్ థ్రెడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
సో మనకి అమౌంట్ ఉన్నప్పుడు కూడా మన బ్యాక్ చైన్ రెడీగా ఉంటాయి. సో ఎప్పుడు వచ్చినా రెడీ అవైలబుల్ ఉన్నాయి అన్నమాట చైన్స్ అనేది.
ఓకే
సో ఇది కూడా విత్ యాంటిక్ అనమాట. సో కింద ఎమరాల్డ్ బీడ్స్ వచ్చేసి పల్స్ వస్తాయి అన్నమాట ఇది.
ఓకే. ఈ దీనికైతే ఎవరికైతే కొంచెం మనీ బడ్జెట్ ఎక్కువ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళు దీన్ని సెపరేట్ చేసుకోవచ్చు అంట, బ్యాక్ బ్యాక్ సైడ్ ఉన్న చైన్ని. సో ఇది కూడా అమ్మవారు చాలా ఉన్నాయి మొత్తం. ఒకటి పెద్ద దాంతో లాకెట్తో హైలైట్ చేశారు అండ్ చిన్న చిన్నగా అమ్మవారిని చూపించారు క్లియర్గా. ఓకే.
అండ్ ఇంకో పీస్ వచ్చేసి రాణి హారం అండి.
రాణి అను.
రాణి హారం ఇది.
ఓకే
సో మన దగ్గర ఏంది హైలైట్, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది ఇప్పుడు. సో ఒకప్పుడు రాణిలు వేసేవారు, ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తుంది అనమాట. ఇది Just మనకి ఫోర్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
okay. Fourteen grams.
Fourteen grams complete. ఇది ఏంటంటే కంప్లీట్ పల్స్ వస్తాయి అనమాట.
ఓకే
సో లాంగ్ నుంచి చూడడానికి ఏంటంటే కంప్లీట్ గోల్డ్ బాక్స్ లాగా లుక్ కనిపిస్తుంది అది.
ఓకే
సో సింపుల్గా ఫ్యాన్సీ శారీస్ కానీ అలా వేసుకున్నా కూడా పెద్దవాళ్ళు బాగుంటుంది అనమాట లుక్ అనేది. సో వీటికి కూడా మనకి ఇచ్చే resale value sixty five percent buy back ఇస్తుంది.
okay ఓకే. దీనికి దానికి మాత్రమే సిక్స్టీ.
అన్ని స్టోన్స్ మన దగ్గర ఏ స్టోన్ తీసుకున్నా మన దగ్గర sixty five percent buy back ఉంటుంది. అండ్ మన దగ్గర వేస్టేజ్ కూడా టూ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నాయి.
ఓకే ఓకే. గోల్డ్ ఒకటే కాకుండా ఈ గోల్డ్ కలర్లో ఈ పల్స్తో బాగా హైలైట్ చేశారు. హారం ఎవరైనా వేసుకోవచ్చు, సింపుల్ లుక్.
దీంట్లో మన దగ్గర మోడల్స్ కూడా ఉన్నాయండి.
ఇప్పుడు ట్రెండింగ్ అంట ఇది. అప్పట్లో రాణులు వేసుకునేవారంట. సో ఇప్పుడు రాణులు ఎవరు ఫీల్ అవుతున్నారో వాళ్ళు తీసుకోవచ్చు ఇది. సో ఇప్పటి వరకు వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఇది పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు పెట్టుకుని చూపిస్తాను నేను, చూడండి మీకోసం. చూడండి, నా శారీకి నాకు బాగా మ్యాచ్ అయినట్టుంది. సో ఇలా పెట్టుకుని చూస్తే మీకు తెలుస్తుంది అని చెప్పి పెట్టుకున్నాను.